భార్య, భర్త, ప్రియుడు ఈ ముగ్గురు మధ్య జరిగిన గొడవలో భార్య ప్రియుడు చనిపోయారు. ఇక భర్త చావు బ్రతుకుల మధ్య ఆసుపత్రిలో కింద మీద పడుతున్నాడు. ఇక ఆ భార్యాభర్తలకు ఇద్దరు పిల్లలు ఉండగా వారు ఇప్పుడు అనాథలు అయ్యే పరిస్థితిలో ఉన్నారు. ఇంకోవైపు చనిపోయిన ఆ భార్య గర్భిణిలా ఉండటం మరింత ఘోరంగా మారింది. అయితే దీనికి గల కారణం ఆమె పెట్టుకున్న అక్రమ సంబంధమేనని తెలిసింది. అసలు ఏం జరిగిందో వివరంగా తెలుసుకుందాం. దేశంలో అక్రమ సంబంధాలు పెట్టుకోవడం వలన కాపురాలు కూలిపోవడమే కాకుండా హత్యలు, ఆత్మహత్యలు జరగడాన్ని మనం మళ్ళీ మళ్ళీ చూస్తూనే ఉన్నాం. అయినా కూడా కొంతమందిలో మార్పు ఇంకా రావడం లేదు. పెళ్లి అయి హస్బెండ్, పిల్లలు ఉన్నప్పటికీ కొంతమంది ఆడవాళ్ళు ఇతరులతో Love Affair నడుపుతున్నారు. ఇంకా కొందరు మగవారు కూడా పెళ్లి తర్వాత భార్య, పిల్లలు ఉన్న వాళ్ళని వదిలేసి అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారు. ఈ సంబంధాలు ఎప్పుడో ఒకప్పుడు బయటకు వచ్చినప్పుడు వాళ్ళు హత్యలు చేయడమో లేదంటే ఆత్మహత్యలు చేయడమో జరుగుతుంది. రీసెంట్గా దేశ రాజధాని అయిన ఢిల్లీలో కూడా ఇలాంటి ఒక సంఘటన జరిగింది. ట్రయాంగిల్ లవ్ స్టోరీ కారణంగా గర్భిణితో ఉన్న ఆమె మరియు ఆమె ప్రియుడు చనిపోగా ఆమె భర్త ఆసుపత్రి పాలయ్యాడు. పెళ్లి అయి భర్త, ఇద్దరు పిల్లలు ఉన్న ఆమె తీసుకున్న నిర్ణయం ఆ అందమైన కుటుంబాన్ని నాశనం చేసింది. ఢిల్లీలో జరిగిన ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీ ఇద్దరిని బలి తీసుకుంది. అసలు ఏం జరిగిందంటే ఆమె పేరు శాలిని, ఆమె హస్బెండ్ పేరు ఆకాష్, ఆమె ప్రియుడు పేరు అషు. ఈ పేర్లను జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఆమె హస్బెండ్ ఆకాష్ని, ఇద్దరు పిల్లలని, పైగా మూడోసారి గర్భిణి అయినా కూడా వీళ్ళని వదిలేసి తన ప్రియుడు అషుతో వెళ్ళిపోయింది. వాళ్ళు ఇద్దరు కొంతకాలం పాటు లివ్ ఇన్ రిలేషన్లో ఉన్నారు. ఈ క్రమంలోనే మొదట్లో వారి సంబంధం బాగానే ఉన్నా రాను రాను గొడవలు ప్రారంభం అయ్యాయి. గొడవలు జరగడంతో ఆమె అంటే శాలిని ప్రియుడు అషుని వదిలేసి తిరిగి హస్బెండ్ ఆకాష్ అండ్ పిల్లల దగ్గరకు వెళ్ళిపోయింది. ప్రస్తుతం గర్భిణిగా ఉన్న శాలిని ఆమె భర్త ఆకాష్తో కలిసి కుతుబ్ రోడ్ వద్ద ఉన్న ఆమె తల్లిని కలవడానికి వెళ్ళింది. ఆ సమయంలోనే అది గమనించి వారి వెంట వెళ్ళిన అషు అంటే తన ప్రియుడు శాలినిని కత్తితో పొడిచాడు. వెంటనే ఆమె హస్బెండ్ ఆకాష్ ఆమె ప్రియుడు అషును అడ్డుకొని అతడిపై దాడి చేశాడు. ఆకాష్ అండ్ అషుల మధ్య గొడవ జరగడంతో అషుని ఆకాష్ కత్తితో పొడిచాడు. ఇలా జరిగిన తరువాత ఎక్కువగా రక్తం పోవడంతో అటు శాలిని ఇటు అషు ఇద్దరూ అక్కడికి అక్కడే మరణించారు. ఇక అషుతో జరిగిన గొడవలో ఆకాష్కు తీవ్ర గాయాలు కావడంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు.
అతడి పరిస్థితి డేంజర్లో ఉందని డాక్టర్లు చెప్పారు. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు అక్కడికి చేరుకుని కేసు రాసి విచారణ చేస్తున్నారు. ఇక ఆ తరువాత అషు అండ్ శాలిని బాడీలను పోస్టు మార్టం కోసం ఆసుపత్రికి తీసుకెళ్లారు. త్వరలోనే ఈ కేసుకు సంబంధించి పూర్తి వివరాలను తెలుసుకుంటామని పోలీసులు చెప్పారు. అటు తల్లి చనిపోవడం, తండ్రి ఆసుపత్రిలో ఉండటం వల్ల వారికి పుట్టిన ఇద్దరు బిడ్డలు ఏడుస్తున్నారు. ఇక ఆమె కడుపులో ఉన్న బిడ్డ కూడా చనిపోయింది. ఇది love affair and crime story కథ. దీని గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి. ఇలాంటి రియల్గా జరిగిన లవ్ ఎఫైర్ అండ్ క్రైమ్ స్టోరీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మీరు డబ్బుని సంపాదించడంలో ఫోకస్ చేయండి. గుర్తుపెట్టుకోండి, మనీ ఉంటేనే మనకు ఏ ప్రాబ్లం వచ్చినా దానికి సొల్యూషన్ ఈజీగా దొరుకుతుంది. Thank you for watching my video.